అడుగుజాడల్లో వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తిని తీసుకొని వాళ్ళు ఏదైతే త్యాగం చేసిరో ఆ త్యాగమూర్తులను మేము తలుసుకోవడానికి మేము పెట్టుకునేటువంటి విగ్రహం కూడా పెట్టకుండా అడ్డుకునేటువంటి మరి పోలీసులు దేనికి ఇట్లా అడ్డుకుంటున్నారు అనేటువంటి విషయం మాకు అర్థం కాని పరిస్థితి. పర్మిషన్ ఇచ్చి తెల్లారే మరి వీటిని పెట్టకుండా ఈ కార్యక్రమాన్ని ఆపి హౌస్ అరెస్ట్ చేయడము ఇది కరెక్ట్ కాదని మేము మాత్రం ఇప్పుడు అన్నకు సంఘీభావం తెలుపుతూ అన్న ఇంటి దగ్గరే, రఘురామన్న ఇంటి దగ్గర అరెస్ట్ అయినటువంటి ఇంటి దగ్గర మేము అందరం కూడా వచ్చినాం. తెలంగాణలో ఉన్నటువంటి బీసీ లీడర్స్ మిగతా వాళ్ళందరూ కూడా అన్నకు సంఘీభావం తెలపడానికి ఇక్కడికి వస్తున్నారు. మరి ఇది ప్రభుత్వం ఏ విధంగా దీన్ని ఇట్లా చేసేటువంటి కరెక్ట్ కరెక్ట్ కాదని అయితే మేము దీన్ని మేము ఖండిస్తున్నాము. ఇలాంటి ఇంకెప్పుడు కూడా మహనీయులకు సంబంధించినటువంటి యాక్టివిటీ చేసినప్పుడు పోలీసులు మరి అత్యుత్సాహంగా నాయకులను అరెస్ట్ చేయడాలు, హౌస్ అరెస్టులు చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాము.